డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ కార్యదర్శి ఎస్ఎస్ శ్రీరామ్ సతీష్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా గడియార స్తంభం సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సభ్యులు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు కొత్తూరి శ్రీనివాసరాజు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలో ఉచిత సీట్లు ఇచ్చే విధానం వల్ల తమకు నష్టం వాటిల్లుతుందన్నారు. తక్షణమే ట్వెల్వ్ వన్ సి ప్రకారం జాయిన్ అయిన విద్యార్థులకు ప్రభుత్వం ఫీజులు చెల్లించాలని, తల్లికి వందనం అమలు విషయంలో అందరికీ పథకం అమలు చేసి ఉచిత సీట్లు ఇచ్చిన వారికి బకాయిలు చెల్లించకపోవడం దారుణమన్నారు. అనంతరం రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వంపై వ్యతిరేక జీవోల పేరిట అవలంబిస్తున్న తీరు మార్చుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ రమేష్, సత్యనారాయణ, దివ్యతేజ ప్రతాప్, గణపతి, లోక్నాథ్ అత్యధిక సంఖ్యలో కరెస్పాండెంట్స్ పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అన్ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలలు, అన్ని సంఘాల తరఫున మేము ఈరోజు బంద్ పాటిస్తున్నాం. దీనికి గల కారణం ఏంటంటే, ఈవేళ ప్రభుత్వ విధానాలు మా ప్రైవేట్ పాఠశాలలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అధికారుల యొక్క నిర్లక్ష్యం కానీ, అధికారుల యొక్క అసంబద్ధ జీవోలు కానీ, ప్రభుత్వం తాలూకు చేసే చర్యలు కానీ మాకు అనుకూలంగా లేవు, ప్రతికూలంగా ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ట్వెల్వ్ వన్ సి ఉచిత సీట్లు అని చెప్పేసి అని ప్రభుత్వం ఇస్తున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో సరైన విధానంలో స్క్రూటినీ చేయకుండా ఆ యొక్క విధి విధానాలు రూపొందించడం. మేము ఏంటంటే ఖచ్చితంగా మేము ట్వెల్వ్ వన్ సి సీట్లు ఇస్తాము, కానీ దానికి వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా అది సామాజిక బాధ్యతగా మేము తీసుకుంటాం, కానీ దాని యొక్క విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందువల్ల అంటే గత మూడు సంవత్సరాల నుంచి కూడా ట్వెల్వ్ వన్ సి ఉచిత సీట్లు అని పేరు చెప్పి మా యొక్క సేవలను పూర్తిగా వినియోగించుకున్న తర్వాత దానికి ఇవ్వాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ ఇంతవరకు నిర్ణయం చేయలేదు. ఆ యొక్క రీఎంబర్స్మెంట్ మాకు ఎవరికి కూడా అకౌంట్లో పడలా. మేము ఆర్థిక లేమితో చాలా ఇబ్బంది పడుతూ స్కూల్స్ నడుపుతున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము శాలరీస్ ఎలా ఇవ్వాలి, మా యొక్క స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఉచిత సీట్లు ఇస్తూ పోతే మాకు దీని యొక్క నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు? మా యొక్క న్యాయమైన కోరికలు మేము ప్రభుత్వం ముందు ఉంచి ఇప్పటికే ఎన్నో చర్చల రూపంలో ఉంచడం జరిగింది. ఇప్పటికీ కూడా దానికి సరైన న్యాయం జరగల. అదేవిధంగా ట్వెల్వ్ వన్ సి సీట్లు ఎవరికైతే ఉచిత సీట్లు ఇస్తున్నామో వాళ్ళు నిర నిజమైనటువంటి వినియోగదారులేనా, వాళ్ళకి ఖచ్చితమైనటువంటి అర్హతలు ఉన్నాయా లేవా అనేటువంటిది ప్రభుత్వం స్క్రూటినీ చేయాలి, లేదా దానికి సంబంధించిన స్క్రూటినీ కమిటీనైనా వేయాలి. ఇంతవరకు ఆ కమిటీ లేదు. అట్లాంటివి ఏమీ లేకుండా ఉచిత సీట్లని ఒక లాటరీ విధానంలో ప్రకటన చేసేసి మమ్మల్ని ఉచిత సీట్లు ఇమ్మని చెప్తున్నారు. మరి వాళ్ళు అర్హులా కాదా అనేటువంటి విషయాన్ని తేల్చవలసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఇందులో నిజమైన లబ్ధిదారులు వినియోగ వినియోగం వచ్చేటప్పటికి వాళ్ళకి సరైనటువంటి ఫలితం అనేది రాదు. అంచేతన దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం పరిశీలించాలి. అలాగే మాకు ఇవ్వాల్సినటువంటి రియంబర్స్మెంట్ తొందరగా ఆ యొక్క నిధుల్ని విడుదల చేయాలి. దానికి న్యాయమైనటువంటి రేటుని మనకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఒక పిల్లవాడికి తొంభై వేల రూపాయలు సుమారుగా ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి మాకు వచ్చేటప్పటికి మాకు ఇవ్వాల్సిన ఫీజు మేము నాణ్యమైన విద్యను అందిస్తూ ఉంటే మాకు పదివేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తామని అంటున్నారు. అది సరైన విధానం కాదని మేము ఇందు మూలంగా తెలియజేస్తూ మా యొక్క నిరసనని బంద్ రూపంగా తెలియజేస్తూ ఉన్నాం.